పూలే అన్న బీసీల పాట.
పూలే ఆలోచన విధానాన్ని
కవితక్క గారికి గట్టిగా చప్పట్లు, స్వాగతం సుస్వాగతం. గట్టిగా అందరూ గట్టిగా చప్పట్లు చప్పట్లు, స్వాగతం సుస్వాగతం.
హలో హలో హలో
సాధిద్దాం పూలే ఆశయాలను, సాధిద్దాం పూలే ఆశయాలను. బీసీల ఆత్మబంధువు కవితక్క నాయకత్వం, బీసీల ఆత్మబంధువు కవితక్క నాయకత్వం. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను.
బీసీల ఆత్మబంధు కవితక్క నాయకత్వం, బీసీల ఆత్మబంధు కవితక్క నాయకత్వం, బహుజన ఆత్మబంధు కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై కవితక్క. అసెంబ్లీలో మహాత్మా జ్యోతి.
బాపుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి సీట్లేని వారందరూ కూడా పక్క రావాల్సిన కోరుతా ఉన్నాం.
అన్నా దయచేసి అందరూ కూర్చోవాలి. వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు, స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూర్చోండి దయచేసి, ప్లీజ్.
ఎన్నుకున్న వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయొద్దు.
అందరూ కూర్చోవాలి ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం.
మహిళా అడ్వకేట్లు, అదేవిధంగా మహిళా డాక్టర్లు సోదరిమణులు కార్యక్రమానికి సంఘీభావంగా వచ్చారు.
మిగతా వాళ్ళు ఇక్కడ
వారు కవితకు పూలమాల. కూర్చోండి కదా.
దీక్షకు విచ్చేసినటువంటి బీసీల గొంతుక, బీసీల ఆత్మబంధువు కవితక్క గారు స్టేజ్ మీదకి విచ్చేశారు. దీక్ష ప్రారంభమవుతా ఉంది. అందరూ గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై పూలే, జై పూలే, కవితక్క నాయకత్వం.
మహిళా అడ్వకేట్లు, అదేవిధంగా మహిళా మహిళా మీరు వెనక జరగండి. మీకు
దయచేసి అక్క మీరందరూ కూడా ఒక్కొక్కరు దండలు చాలా సమయం ఉంటుంది మనకు. జరగండి అక్క, మనకు చాలా సమయం ఉంటుంది, మీరందరూ కొంచెం పక్క జరగాల్సిన కోరుతాను please. Madam
Hello check check check,
పాట అన్నా, పాట.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక మైక్ ఇవ్వండి అన్న.
హలో అన్న మైక్ ఇవ్వండి కొద్దిగా, మైకులు షార్టేజ్ ఉన్నది, మళ్ళీ మీకే ఇస్తాం, అటు నుంచి పంపించండి మైక్.
Hello hello
అన్న దయచేసి ఇక్కడ నిలబడ్డ వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చోండి ప్లీజ్.
hello hello hello
తమ్ముడు అవుట్పుట్ సరిగ్గా సౌండ్ వెళ్తలేదు, చూసుకో జరా,
hello hello.
చూసుకోండి జరా. దయచేసి ఇక్కడ ముందున్న వాళ్ళు ఇక్కడ కూర్చోండి అన్న, మీరందరూ ఇక్కడ వచ్చి కూర్చోండి జరా. ఇక్కడ ఎవరు నిలబడద్దు ప్లీజ్. మీడియా పాయింట్ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు నిలబడద్దు, లేకపోతే వచ్చి కూర్చోండి ఇక్కడ ప్లీజ్. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉన్నది, ఇక్కడ వచ్చి కూర్చోవాలి ప్లీజ్. రోడ్డుకు వైపు నిలబడ్డ వాళ్ళు ఇక్కడ వచ్చి కూర్చోండి. ఇక్కడ దీక్షా శిబిరంలో ఇక్కడ అందరూ వచ్చి ప్రశాంత్ అన్న అన్న వాళ్ళందరికీ కొద్దిగా ఇక్కడ కూర్చోబెట్టండి, అక్కడ ఎవరు నిలబడద్దు దయచేసి అన్న. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, ఇక్కడ మీడియా పాయింట్ దగ్గర ఉన్న వాళ్ళు కూడా, అటు సైడ్ ఉన్న వాళ్ళు, రోడ్డు వైపు ఉన్న వాళ్ళు వచ్చి కూర్చోవాలి దయచేసి ప్లీజ్. వచ్చి కూర్చోండి, లేకపోతే వెనక చైర్స్ ఉన్నాయి అక్కడైనా వెళ్ళి కూర్చోండి. ఎవరు కూడా నిలబడొద్దు, రోడ్డుకు డిస్టర్బ్ జరగద్దు.
అందరూ కూడా తమ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెనక చాలా చైర్లు ఉన్నాయి, దయచేసి వెనక ఉన్న వాళ్ళందరూ కూర్చోండి.
సందీప్ భాయ్, సందీప్ పాట పాడబ్బా.
నవీన్ గౌడ్, నవీన్ గౌడ్ తమ్ముడు, నవీన్ గౌడ్.
పటేల్ జీ, ప్లీజ్.
కూర్చోండి బిడ్డ, కూర్చోండి.
దయచేసి వేదికకు ముందు వరుసలో media, print and electronic media వాళ్ళకి కేటాయించడం జరిగింది. వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలంటే మిగతా వాళ్ళందరూ ఇటు యూపీఎఫ్ వాళ్ళు, ఇటు జాగృతి కార్యకర్తలు వచ్చి కూర్చోవాలి. ఎవరు కూడా నిలబడొద్దు దయచేసి ప్లీజ్.
నరేంద్ర అన్న, నరేంద్ర యాదవ్ గారు
అందరూ ఒకసారి గట్టిగా జై పూలే. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఒకసారి గట్టిగా చేతులెత్తాలి. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలని ఇదే వేదిక నుండి నలభై ఎనిమిది గంటలు దీక్ష చేసి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రభుత్వం మెడలు పంచి అంబేద్కర్ విగ్రహం పెట్టేలాగా కృషి చేసినటువంటి కల్వకుంట్ల కవితక్క గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో పూలే విగ్రహాన్ని పెట్టాలని మళ్ళొకసారి అకుంఠిత దీక్షతోటి ఈరోజు సాధన దీక్షకు విచ్చేసినటువంటి కవితక్కకు మద్దతుగా వచ్చిన మీ అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ జై పూలే.
దయచేసి అందరూ కూర్చోండి.
జై పూలే.
అందరూ గట్టిగా పిడికిలెత్తాలి. దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అక్కడ పూలే విగ్రహం కనపడేలాగా అక్కడ ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దన్నా. ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని మీడియా ద్వారా ప్రపంచం మొత్తం వెళ్ళాలి కాబట్టి కొద్దిగా సహకరించండి. పూలే విగ్రహం కనపడేలాగా కొద్దిగా అడ్డు లేకుండా ఉండాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ మద్దతుగా విచ్చేసినటువంటి అమాలి సంఘం వాళ్ళకు కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ నవీనన్న
హలో, జై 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 భీమ్, పూలే అంబేద్కర్ కాన్షీరామ్ అని చెప్తూ ఈ యొక్క వేదికకు విచ్చేసినటువంటి అన్నలకు, అక్కలకు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థి యోధులకు, డాక్టర్లకు, న్యాయవాదులకు, అనేక కుల వృత్తుల వారికి, సమస్త కులాల సబ్బండ వర్ణాల
జై భీమ్, జై భీమ్,
భయ్యా రాజు వాళ్ళని కూర్చోబెట్టు.
చైతన్య దీపికగా ఉన్న తెలంగాణ విస్తృత సమాజానికి ఈ వేదిక స్వాగతం పలుకుతున్నది. పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి న్యాయవాద సోదరులందరికీ, అదేవిధంగా హైకోర్టు నుంచి రంగారెడ్డి, హైదరాబాద్ బార్ అసోసియేషన్ల మిత్రులందరికీ కూడా వేదిక స్వాగతం పలుకుతూ ఉన్నది. సందీప్,
రైట్, అందరు ఒకసారి మహనీయులందరినీ గుర్తు చేసుకుంటూ ఏప్రిల్ మాసం అంటేనే మహనీయుల దినోత్సవంగా మనమందరం కొలుసుకుంటూ అందరూ ఒకసారి గట్టిగా జై బీసీ, జై పూలే, సాధిస్తాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను,
జై బీసీ, జై పూలే. సాధిస్తాం, సాధిస్తాం,
సాధిస్తాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ప్రవేశపెట్టాలి అసెంబ్లీలో వెంటనే మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని.
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి.
అందరూ ఒకసారి అన్న దయచేసి ఇక్కడ మీడియా పాయింట్కి ఇబ్బంది పెట్టింది దయచేసి ప్లీజ్.
దండమో మాదినా బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా. ఈ పాట పాడుతున్న సేపు అందరు చప్పట్లు కొట్టాలి. పూలే కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, సాహు మహారాజ్, పెరియార్, ఇట్లా అనేక మంది మహనీయుల్ని గుర్తు చేసుకుంటూ ఈ పాట పాడుతున్నాం కాబట్టి అందరూ చప్పట్లు కొడుతూ మద్దతు తెలపాల్సిందిగా కోరుకుంటూ, మాదినా బంధులకు మహనీయుల్లారా దండమో. హలో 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 అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా. ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమై, పోరు బాటకు అరే ఉద్యమాలకు బాటలేసి బాటకు రాగమై, మా గుండెలల్లో మా గుండెలల్లో మా గుండెలల్లో నిలిచిపోతారా మహనీయుల్లారా. హలో హలో చుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా, మహనీయుల్లారా. హలో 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 పువ్వులల్లో పువ్వు మంచి మల్లె, మంచి మల్లె పువ్వు, పువ్వులల్లో పువ్వువై మంచి మల్లె పువ్వువై మంచి మల్లె పువ్వువై, అర చక్కనైన తెలివితో హక్కులన్నీ వెలికి తీసి మా పునాదులే వేసినావు, పునాదులే వేసినావు. ఆ జ్యోతిరావు, ఆ జ్యోతిరావు, ఆ జ్యోతిరావు పులేని వయ్యో మహనీయుల్లారా, జగతికే గొప్ప వెలుగైతివయ్యో మహనీయుల్లారా. అందరు చప్పట్లు కొట్టాలి స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు.
సావు మహారాజంటే సాహసానికి మారు పేరు, సాహసానికి మారు పేరు. తన రాజ్య పాలనలో లెక్కలల్లో హక్కు పంచి ఆరారాజు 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 సావు చేయరాదు మహనీయుల్లారా. మహారాజుల కంటే గొప్పోడు మహనీయుల్లారా. పువ్వులల్లో పువ్వువై మంచి మల్లె పువ్వువై మంచి మల్లె పువ్వువై మంచి మల్లె అరసక్కనైనా తలవితోని హక్కులన్నీ వెలికి తీసి ఆ భీమరావు ఆ భీమరావు ఆ భీమరావు అంబేద్కరయ్యో మహనీయుల్లారా. శుద్ర కులాలకే సంగ్రామయ్యో మహనీయుల్లారా. దండమో మహదీనామకులకు మహనీయుల్లారా. అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా. అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా. అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా. అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా. జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ,
సాధిస్తాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం, జై కవితక్క.
జై కవితక్క.
హలో
అన్నా, దయచేసి వాహనాలకు ఇబ్బంది లేకుండా కార్యక్రమాన్ని చాలా క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి, వాళ్లకు సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి కాబట్టి దయచేసి రోడ్డు మీద ఉండడానికి చాలా మంది తగ్గించి వచ్చి సభా ప్రాంగణంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
హలో హలో
హలో
మానవ నాగరికత వికాసంలో సమానత్వం అనేది చాలా గొప్పనైనటువంటి ఆదర్శం. ఆ ఆదర్శానికి ఊపిరులూది ఈ నేలపైన సంస్కరణోద్యమ మార్గదర్శకులుగా తిరుగాడినటువంటి మహనీయులను స్మరించుకుంటూ దండమో మా దీనబంధువులకు అని అద్భుతమైనటువంటి స్ఫూర్తివంతమైన గీతాన్ని ఆలపించినటువంటి సందీప్ మరియు కళాకారుల బృందం అందరికీ కూడా వేదిక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నది. వివిధ ప్రాంతాల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ఇంకా కూడా తరలి వస్తున్నటువంటి నాయకులకు, బీసీ బంధువులందరికీ కూడా వేదిక స్వాగతం పలుకుతున్నది. దయచేసి అందరూ తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం.
హలో
మిత్రులారా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలంలోనే రాజ్యాంగ రచన చేయడం మాత్రమే కాక ఈ గడ్డకు సమానత్వం గురించి, సామాజిక విప్లవం గురించి నేర్పినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయాలనే డిమాండ్తో తెలంగాణ జాగృతి మొక్కవోని దీక్షతో మడమ తిప్పని పోరాటం చేస్తే ఎట్టకేలకు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం దిగివచ్చి అసెంబ్లీ లోపల బహుజనులందరికీ జాతి సూర్యుడిగా వెలుగొందుతున్న మహనీయులు అంబేద్కర్ గారి విగ్రహాన్ని అసెంబ్లీలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా సమానత్వాన్ని కాంక్షించే ప్రతి ఒక్క ప్రజాస్వామికవాది కూడా పోరాడి సాధించుకున్న ప్రజాస్వామిక విజయం అది. దానికి కొనసాగింపుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ దేశ చరిత్రకు వెన్నెముకగా నిలిచినటువంటి బీసీ కుల వృత్తులందరికీ నిరంతర స్ఫూర్తి ప్రదాతగా ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేసుకోవడం గొప్ప సామాజిక ఆదర్శం అవుతోంది. ఎక్కడైతే ఈ రాష్ట్రం లోపల చట్టాలు నిర్మాణం అవుతాయో ఆ చట్టాలన్నిటికీ కూడా నిరంతరం స్ఫూర్తి పెంచే విధంగా జ్యోతిబా పూలే నిలువెత్తు విగ్రహం అసెంబ్లీలో సగర్వంగా బీసీలందరూ తలెత్తుకునేలా నిలబడాలన్నది కవితక్క గారి ఆకాంక్ష. అందుకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం నిర్మించి ఒక పక్క బీసీ కులవృత్తుల వారందరికీ కూడా ఆదరువు దక్కుతూనే బీసీలందరికీ కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు దక్కాలన్న ఉద్యమాన్ని నిర్వహిస్తూనే సమాంతరంగా అసెంబ్లీలో కూడా బీసీలందరికీ బంధువు అయినటువంటి, ఇంకా విస్తృతంగా చెప్పాలంటే అణగారిన ప్రతి వర్గానికి, దళితులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి కూడా విద్యను, అభ్యున్నతిని కాంక్షించి రాళ్ల దెబ్బలను సైతం తింటూ ముందుకు నడిచినటువంటి గొప్ప దంపతులు, త్యాగశీలురైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, అమ్మ సావిత్రిబాయి పూలే అన్న సంగతి మీ అందరికీ తెలుసు. వారి స్ఫూర్తిని తెలంగాణ రాష్ట్రం లోపల కూడా వాడ వాడన వెదజల్లే విధంగా, ప్రతి ఒక్కరికి పంచే విధంగా, చట్టాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసే విధంగా అక్కడ పూలే ఉండడం ఒక చారిత్రక అవసరం అని చెప్పి ఇవాళ తెలంగాణ జాగృతి తీసుకున్నటువంటి ఈ నినాదంలో మనందరం కూడా కలిసి నడుస్తున్నాం. అందుకు సంఘీభావంగా వివిధ క్షేత్రాల నుంచి విచ్చేసినటువంటి అడ్వకేట్లకు, అదేవిధంగా డాక్టర్లకు, అనేక కుల వృత్తుల వారికి, హమాలీ సంఘం సోదరులకు, మిగతా అనేక వృత్తులకు సంబంధించిన వారందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి చేరుకుంటా ఉన్నారు. ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి బీసీ జర్నలిస్టులకు కూడా ఈ యొక్క వేదిక స్వాగతం పలుకుతూ ఉన్నది. సోదరులారా, ఒక జాతి పైకి రావాలంటే ఆర్థికంగా నిలదొక్కుకోవడంతో పాటు అన్ని రంగాలలో సమాన హక్కును పొందడమే న్యాయమైన మార్గం అని చెప్పి ముందుకు నడిచిన వారు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు. వారికి వారికి వందేళ్ల క్రితమే ఈ గడ్డ మీద ఎన్నో రాళ్ల దెబ్బలు తింటూ ఛాందసవాదుల దాడులను సైతం ఎదుర్కొంటూ సమానత్వ స్వేచ్ఛ ఊపిరులను ఊదినటువంటి సంస్కరణోద్యమ పితామహులు మహాత్మా జ్యోతిబా పూలే. వారి స్ఫూర్తిని చట్టసభల వల్ల కనిపించాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి తెలంగాణ జాగృతి యూపీఎఫ్ నాయకులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా అన్న బొల్ల శివశంకర్ గారిని సవినయంగా కోరుతూ ఉన్నాం.
జై బీసీ, జై మహాత్మా పూలే, జై కవితమ్మ, జై జాగృతి, జై యూపీఎఫ్. మనం ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ సాధన దీక్ష ఏర్పాటు చేసుకున్నాం ఇందిరా పార్క్ దగ్గర. ఈ దీక్ష ఏర్పాటుకు మరి ప్రభుత్వం నింపకు నీరెత్తినట్టుగా, షౌటోల్ ముంగల సన్నాయవాదినట్టుగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆనాడు అట్టడుగు వర్గాలు, అణగారిన కులాలకు సామాజిక న్యాయం జరగాలంటే విద్యనే ప్రధానం, విద్య ప్రకృతి రావాలని చెప్పేసి తన జీవితాన్ని అంకితం చేసినట్టు పుణ్య దంపతులు సావిత్రాబాయి, మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాంటి వారి విగ్రహాలు మరి నాంది పలికితే తెలంగాణ రాష్ట్రంలోనే, భారతదేశంలో ఖచ్చితంగా మరి బడుగు బలైన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు సామాజిక న్యాయం జరుగుతున్నటువంటి ఆశయంతో ముందడుగేసి ఆ ముందడుగు తెలంగాణ జాగృతి అధ్యక్షుడు.